Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 360 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 10th class విద్యార్హత ఉంటే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 360 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 42 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో 54, ఓబీసీ కేటగిరీలో 72 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 34 ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 160 ఉన్నాయి. టోటల్గా 360 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎంటీఎస్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 18,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు మెట్రికులేషన్ లేదా or equivalent from recognised board నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. వయసు 18 నుండి 25 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. రెండు పేపర్స్ ఉంటాయి, టైర్ 1 మరియు టైర్ 2. టైర్ 2లో మీకు టోటల్గా 50 మార్క్స్ ఉంటాయి. 1 అవర్ టైం ఇస్తారు. ఇందులో డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఉంటుంది. టైర్ 1 వచ్చేసి టోటల్గా 1 అవర్ టైం ఇస్తారు. 100 క్వశ్చన్స్, 100 మార్క్స్ ఉంటాయి. ఇందులో ఆబ్జెక్టివ్ టైప్ ఎంసీక్యూ 4 పార్ట్స్ ఉంటాయి. 100 మార్క్స్లో ప్రతి క్వశ్చన్కు ఒక మార్క్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 40 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 20 క్వశ్చన్స్, 20 మార్క్స్. న్యూమెరికల్ ఎబిలిటీ, లాజికల్ ఎబిలిటీకి సంబంధించి 20 క్వశ్చన్, 20 మార్క్స్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 20 క్వశ్చన్స్, 20 మార్క్స్ ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. 1/4 మార్క్స్ ఈచ్ రాంగ్ ఆన్సర్స్కి డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి మరియు తెలంగాణ నుండి కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. టైర్ 1 ఎగ్జామినేషన్లో మినిమం క్వాలిఫై మార్క్స్ ఇచ్చారు. అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 30, ఓబీసీ వాళ్ళకి 28, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 25, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 30 మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది టైర్ 1లో. ఎవరైతే టైర్ 1లో స్కోర్ చేసిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ తీసి వాళ్ళను టైర్ 2 ఎగ్జామ్స్కి ఒక పోస్టుకి కానీ 10 టైమ్స్ నెంబర్స్ ఆఫ్ వేకెన్సీస్ను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక పోస్ట్కి 10 మందిని టైర్ 2 ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 22వ తేదీ నుండి వచ్చే నెల 14వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల 14వ తేదీ వరకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఖాళీల వివరాలు మరొకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు 6 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 2, టోటల్గా 6 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి టోటల్గా 3 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 1 మరియు ఎస్సీ కేటగిరీలో 2 వేకెన్సీస్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 37 ప్రాంతాల్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. టోటల్గా 362 వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న